Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. ఆయన దానికి తగినట్టుగా యాక్షన్ తీసుకుంటారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి కలలా కరిగిన నీకై నా అన్వేషణ 53వ భాగం. తన ప్రపంచంలో తను ఉన్న సిరి విశ్వనాథ్ మైండ్ సెట్ని అంతగా అబ్జర్వ్ చేయలేదు. సిరి లేకుండానే శాలిని ప్రవీణ్ల పెళ్లి ఘనంగా జరిగిపోయింది. సిరి దాన్ని లైవ్లో చూసేలా ఏర్పాటు చేశాడు విశ్వనాథ్. శాలిని వాళ్ళు కూడా పెళ్ళయ్యాక హనీమూన్కి షిల్లాంగ్కే వచ్చారు. సిరితో సరదాగా గడిపి వాళ్ళ హనీమూన్ ట్రిప్ని కూడా హ్యాపీగా ఎంజాయ్ చేసి వెళ్ళిపోయారు. నెలలు నిండే కొద్దీ నడవడం కూడా ఇబ్బందిగా మారిపోయింది సిరికి. కానీ సిరి దానికి ఎప్పుడూ బాధపడలేదు. తనకి కష్టం తెలుస్తుంటే తన బేబీ బయటకు వచ్చే టైం దగ్గర పడిందని సంబరపడుతూ రోజులు లెక్క పెట్టుకోసాగింది. అమ్మాయి గారు, ఆ ఏంటి అని అడిగింది పని మనిషిని. బాబుగారు ఎప్పుడొస్తారమ్మా? అర్థం కాక, ఏ బాబుగారు? అదేనమ్మా, మీ కడుపులో బిడ్డకి తండ్రి అనగానే. అది ఏం లేదమ్మా, ఈ టైంలో భర్త పక్కనుంటే ధైర్యంగా ఉంటుంది. పుట్టబోయే బిడ్డని మొదటిసారి చూసినప్పుడు తండ్రి పడే ఆనందం అంతా ఇంతా కాదు, అందుకే అడుగుతున్నాను అంటుంటే ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉన్న సిరిని చూసి, బిడ్డని కనడం అంటే ఆడదానికి మరో జన్మ లాంటిదమ్మా, ఏం జరుగుతుందో తెలీదు. ఇలాంటప్పుడు కట్టుకున్నవాడు పక్కనుంటే ఉండే ధైర్యం కన్నవాళ్ళు అయిన వాళ్ళు ఎంతమంది ఉన్నా రాదు. అందుకని తొందరగా కబురు చేసి పిలిపించండమ్మా అని పని మనిషి అంటుంటే, ఉచిత సలహాలు ఇవ్వడం ఆపుతావా అన్న విశ్వనాథ్ గొంతు విని ఉలిక్కిపడి అటు చూసింది పని మనిషి. అది కాదయ్య గారు, నోర్ముయ్, ఏదో నమ్మకమైన దానివని ఇక్కడ పని చేసుకుంటావని పనిస్తే అధిక ప్రసంగం మొదలెట్టావా? అది కాదయ్య గారు, నేను మామూలుగానే. నోరు మూసుకుని పోయి ఇక్కడి నుండి అనడంతో అక్కడి నుండి వెళ్ళిపోయింది పని మనిషి. బాధగా తల వెనక్కి వాల్చి కళ్ళు మూసుకున్న సిరి దగ్గరికి వచ్చి పిలిచాడు విశ్వనాథ్. కళ్ళు మూసుకుని, ఎందుకు డాడ్ వాళ్ళ మీద అరుస్తావు? తను మామూలుగానే అడిగింది. నా గురించి తనకి తెలియదు కదా అని బాధగా చెప్పి లోపలికి వెళ్ళిపోయింది సిరి. ఆ రోజంతా అసలు నిద్రే పట్టలేదు సిరికి. కడుపు మీద చేయి పెట్టుకుని కన్నీళ్లతో, నువ్వు బయటకు వచ్చే టైం దగ్గరవుతుంటే ఎప్పుడూ లేనిది నాకెందుకో భయమేస్తుంది బేబీ. ఆ పని మనిషి అన్నట్టు డాడీ బామ్మ ఇద్దరూ ఉన్నా నాకు ధైర్యం చాలట్లేదు అంటూ బాధపడుతూనే ఆ రోజంతా గడిపేసింది సిరి.
Congratulations Shalu. Thank you Siri. ఇంతకీ వాడేడి? ఆఫీస్కి వెళ్ళాడు. అవునా, నేను వాడికి కాల్ చేసి మాట్లాడతాలే. ఇంతకీ ఎన్నో మంతో చెప్పనేలేదు? Third month Siri. నవ్వుతూ, అవునా షాలు, నువ్వు పాపని కను, నేను బాబుని కంటాను. మనలాగే వాళ్ళిద్దరూ మంచి ఫ్రెండ్స్ అవుతారు. పెద్దయ్యాక వాళ్ళిద్దరికీ పెళ్లి చేస్తాం, ఏమంటావ్ అని అడిగింది తను కడుపుతో ఉన్నానని చెప్పిన శాలినితో సిరి. అదేంటి సిరి, నీకు పాపే కావాలి, నాకు పాపే పుడుతుంది అన్నావు కదా? అన్నాను, కానీ నాకు కూడా తెలియదు కదా. నాకు బాబు పుడితే మాత్రం నువ్వు ఖచ్చితంగా పాపనే కనాలి, సరేనా? నవ్వి, సరేలే ఇక ఉంటాను, హెల్త్ జాగ్రత్త అని చెప్పి ఫోన్ పెట్టేసింది శాలిని. బామ్మా. ఏమ్మా? డెలివరీ అప్పుడు బాగా ఎక్కువగా పెయిన్స్ వస్తాయా బామ్మ? నొప్పులు పడకుండా బిడ్డనెలా కంటారమ్మా? అలాగా, అంటే బాగా ఎక్కువగా నొప్పొస్తుందా? నాకు చాలా భయంగా ఉంది బామ్మ. సిరి తల మీద నిమురుతూ, ఎందుకమ్మా భయం? ఎంత భయమేసినా బిడ్డ ఏడుపు వినగానే నువ్వు పడ్డ బాధంతా దూది పింజలా ఎగిరిపోతుంది. పొత్తిళ్లలో బిడ్డకి పాలిస్తుంటే ఆ స్పర్శ ముందు, ఆ అనుభూతి ముందు ఈ బాధెంత? మెరిసే కళ్ళతో, నిజంగానా బామ్మ? నిజం తల్లి, అనుభవంతో చెప్తున్నాను. అయినా నేనున్నానుగా, నీకెందుకింత భయం చెప్పు. నే వెళ్ళి నీకు జ్యూస్ తీసుకొస్తాను, సరేనా అంటూ వెళ్ళింది మంగమ్మ. బామ్మ చెప్పిన మాటలు మననం చేసుకుంటూ ఆ అనుభూతిని ఫీల్ అవుతుంది సిరి. కొద్ది రోజులకి, బామ్మ ఈరోజు ఎందుకో చాలా అనీజీగా ఉంటుంది. కంగారుగా, అలాగా, కడుపులో నొప్పేమైనా వస్తుందా తల్లి? అదేం లేదు బామ్మ, కానీ ఏదోలా ఉంది. నెలలు నిండాయి కదమ్మా, అందుకే అలా ఉంటుంది. నే వెళ్ళి వేడినీళ్ళు తీసుకొస్తాను, తాగి పడుకో, కొంచెం నెమ్మదిస్తుంది. ఆ రోజు మిడ్ నైట్ టాబ్లెట్ల ఎఫెక్ట్కి ఆదమర్చి నిద్రపోతున్న సిరికి సన్నగా నడుము నుండి నొప్పి రావడం మొదలైంది. ఏంటిది ఇలా నొప్పొస్తుంది అనుకుంటూనే బెడ్ మీద అటూ ఇటూ తిరుగుతుంటే క్షణాలు గడిచే కొద్దీ ఆ నడుము నొప్పి కాస్త మెల్లిగా కడుపు నొప్పిగా మారుతూ అంతకంతకు ఎక్కువవుతుంటే నెమ్మదిగా లేచి కూర్చుని బామ్మని కేకేసింది. మరో బెడ్ మీద నిద్రపోతున్న మంగమ్మ ఉలిక్కిపడి లేచింది. ఏడుస్తూ, బామ్మ కడుపు నొప్పిగా ఉంది అంటూనే అంతకంతకు నొప్పులు ఎక్కువ అవుతుంటే మెలికలు తిరిగిపోతుంది సిరి. అయ్యో నొప్పులు వస్తున్నట్టున్నాయి అనుకుంటూనే వెళ్ళి విశ్వనాథ్ని తీసుకొచ్చింది మంగమ్మ. ఆయన వెంటనే డాక్టర్స్కి ఫోన్ చేసి హుటాహుటిన హాస్పిటల్కి తీసుకెళ్లాడు. డాడ్, చాలా నొప్పిగా ఉంది డాడ్. తగ్గిపోతుందమ్మా, కాసేపు. బామ్మ నా వల్ల కావట్లేదు అంటూ మెలిపి తిరిగిపోతుంది. సార్ మీరు బయటికి వెళ్ళండి, మేము చూసుకుంటాం.
నా మనవరాలు భయపడుతుందమ్మా, నేను ఇక్కడే ఉంటానంది మంగమ్మ. లేదమ్మా, హస్బెండ్ని మాత్రమే ఇక్కడ ఆలోచిస్తాం, అది కూడా అతి కష్టంగా. మీరిక్కడే ఉంటే తను ఇంకా భయపడుతుంది. ఒకరికి నలుగురం స్పెషలిస్ట్లమున్నాం కదా, మేం చూసుకుంటాం, మీరు వెళ్ళండి అని పంపిస్తుంటే, డాడీ నాకు భయంగా ఉంది డాడీ, ప్లీజ్ నువ్వు ఇక్కడే ఉండు అని ఏడుస్తుంది సిరి. సార్ ప్లీజ్ అని డాక్టర్లు ఒత్తిడి చేయడంతో సిరి బాధని చూడలేక కళ్ళల్లో కన్నీళ్ళొస్తుంటే ఏం చేయలేక నిస్సహాయంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు విశ్వనాథ్. అడవిలో అరణ్యరోదనలా హృదయ విదారకంగా వినిపిస్తున్న సిరి వేడుపు వింటూ కన్నీళ్లతో, భగవంతుడా నా బిడ్డకేం కాకుండా చూడు, దానికేమైనా అయితే నేను తట్టుకోలేనంటూ బాధపడుతుంటే, ఏంటి విసు ఇది చిన్నపిల్లాడిలా, ఆడవాళ్ళకి ఇది సహజమంది మంగమ్మ. ఆవిడ చేతులు పట్టుకుని, అది కాదమ్మా, నా భార్య చనిపోయిన ఇన్నాళ్లకు తన విలువేంటో నాకు తెలిసింది. విసు, అవునమ్మా, ఇన్నాళ్ళు తల్లి లేకపోయినా నా బిడ్డకి ఏ లోటు రానివ్వలేదనే గర్వం నాకుండేది. కానీ ఇప్పుడనిపిస్తుంది ఆడపిల్లకి ఖచ్చితంగా అమ్మ ఉండాలి. నా బిడ్డ నాకు భయంగా ఉంది డాడీ అంటున్నా నేనేమీ చేయలేకపోయాను. అదే వాళ్ళమ్ముంటే దాని బాధని అర్థం చేసుకునేదంటూ కన్నీళ్లు పెట్టుకున్నాడు విశ్వనాథ్. ఎప్పుడో రాత్రి 10ంటికి స్టార్ట్ అయిన పెయిన్స్ ఆగిపోయేసరికి ఉదయం 6 గంటలయ్యింది. ఉదయం 8 గంటల సమయం. మెల్లిగా కళ్ళు తెరిచిన సిరి మసక మసకగా కనిపిస్తున్న కళ్ళని బలవంతంగా తెరిచి చుట్టూ చూసింది. అది హాస్పిటల్ అని అర్థమవడంతో రాత్రి జరిగిందంతా గుర్తొచ్చి నా పాప అంటూ పక్కన చూసుకుంది. పక్క ఖాళీగా ఉండడంతో కంగారుగా పైకి లేవబోతూ కడుపు పట్టుకుని నొప్పిగా ఉండడంతో అలానే మోచేతి మీద బెండై బలవంతంగా ఉయ్యాలను లాక్కొని అందులో చూసింది. కానీ బిడ్డ ఎక్కడా కనిపించలేదు. డాక్టర్, బామ్మ, డాడీ అని గట్టి గట్టిగా అరుస్తుంటే బయటున్న అందరూ పరిగెట్టుకొచ్చారు. ఇలా అరవకూడదమ్మా అని డాక్టర్ అంటుంటే, బామ్మ నా పాపేది, ఇక్కడ లేదేంటి, ఏమైంది, తను బానే ఉందా అని తడబడుతూ అడిగింది. కన్నీళ్లతో, నువ్వు కాసేపు విశ్రాంతి చేసుకోమ్మా, నేను పాప గురించి అడుగుతుంటే నువ్వేం చెప్తున్నావు బామ్మ, నా పాపకేమైంది, ఎక్కడుంది, హెల్త్ ఏమైనా బాలేదా, ఇంక్యుబేషన్లో పెట్టారా? అడిగితే మాట్లాడరేంటి డాడ్, నువ్వైనా చెప్పు ఏమైంది? అది బేబీ, మనం తర్వాత మాట్లాడదాం, నువ్వు నిద్రపో తల్లి. మెల్లిగా కిందకు దిగి, నో, మీరంతా ఏదో దాస్తున్నారు, చెప్పండి నా బిడ్డకేమైంది, ఏమైంది డాడ్ అని అడుగుతుంటే కన్నీళ్లతో పుట్టిన బిడ్డ 10 నిమిషాలకే చనిపోయిందన్నాడు. పట్టుకున్న విశ్వనాథ్ కాలర్ వదిలేసి ఏంటి అంటూ షాక్ అయింది సిరి. అవునమ్మా, బేబీ వీక్గా ఉండడం వల్ల ఎక్కువసేపు ఉండలేదన్నాడు. నో, నేను నమ్మను అంటూ కోపంగా ఆయన కాలర్ పట్టుకుని, నువ్వే నా బేబీని ఏదో చేశావు, చెప్పు నా పాప ఎక్కడా, లేదంటే చంపేస్తాను. నేను చేయడం ఏంటమ్మా, నిజం చెప్తున్నాను, నిజంగానే పాప చనిపోయింది.
లేదు, నువ్వు అబద్ధం చెప్తున్నావు. నీకు మొదటి నుండి నేను బిడ్డని కనడం ఇష్టం లేదు. అందుకే నా బిడ్డని నాకు దూరం చేయాలనుకుంటున్నావు. చెప్పు, నా బిడ్డ ఎక్కడుంది? లేదంటే నిన్ను చంపేస్తానని గట్టిగా అరుస్తూ విశ్వనాథ్ గొంతు పట్టుకుంది సిరి. అమ్మా సిరి, మీ నాన్న చెప్పేది నిజం. నా మాట కూడా నమ్మవా? నిజంగానే పాప చనిపోయింది అంది మంగమ్మ. నేను నమ్మను, నా బిడ్డ నాకు చూపించండి అని గట్టి గట్టిగా అరుస్తూ ఏడుస్తుంటే, సిరి అలా స్ట్రెయిన్ అవ్వకు, బీపీ ఫ్లక్చుయేట్ అవుతుందని డాక్టర్ చెప్పింది. నాకు నా బిడ్డ కావాలి అని గట్టిగా అరుస్తూనే బీపీ కంప్లీట్గా డౌన్ అయిపోయి స్పృహ తప్పి పడిపోయింది సిరి. పాపా అంటూ నెమ్మదిగా కళ్ళు తెరిచిన సిరికి ఎదురుగా చేతిలో బిడ్డని పట్టుకుని నిలబడ్డ నర్సు కనిపించింది. నవ్వుతూ నా పాప అంటూనే బిడ్డని చేతిలోకి తీసుకుంది సిరి. తెల్లటి రంగులో బంగారు బొమ్మలా ఉన్న పాపని చూడగానే సిరి ఆనందానికి హద్దే లేకుండా పోయింది. ఏడుస్తూనే తనకి ముద్దులు పెట్టి గుండెల అదుముకుంది. కానీ ఎంతకీ పాప కళ్ళు తెరవనే లేదు. పాపా లే అంటున్నా ఆ బిడ్డ కళ్ళు తెరవట్లేదు. నువ్వు నా మాట నమ్మలేదు బేబీ, నీ పాప పుట్టగానే చనిపోయింది. చూస్తే నువ్వు తట్టుకోలేవని నీకు చూపించలేదన్నాడు విశ్వనాథ్. షాక్తో పాపనలానే చూస్తుండిపోయింది సిరి. బేబీ అంటూ దగ్గరికొచ్చాడు విశ్వనాథ్. కోపంగా, నువ్వే నా బిడ్డని చంపేశావు, చెప్పు ఎందుకిలా చేశావు? చిన్న ప్రాణాన్ని చంపడానికి నీకెలా మనసొచ్చింది? నేను చంపడమేంటమ్మా? అవును, నువ్వే చంపేశావు. నీకు మొదటి నుండి నేను ఈ బిడ్డని మోయడం ఇష్టం లేదు. అందుకే మాయ మాటలు చెప్పి నన్ను ఇక్కడికి తీసుకొచ్చి నువ్వే చంపేసి అబద్ధాలు చెప్తున్నావంది. మంగమ్మ కూడా కల్పించుకొని, అలాంటిదేమీ లేదమ్మా, అలా జరగలేదు. లేదు, నాకు నమ్మకం లేదు. నా బిడ్డని ఈయనే కావాలని చంపేశాడు. లేదమ్మా, నేనేమి చెయ్యలేదంటూ విశ్వనాథ్ దగ్గరికి వస్తుంటే, దగ్గరికి రాకు, వస్తే నిజంగానే చంపేస్తాను. నాకు నా బిడ్డని దూరం చేశావు. ఈ రోజు నుండి నీకు కూడా నీ కూతురు లేదు, చచ్చిపోయింది. బేబీ ఏంటమ్మా మాటలు? పో ఇక్కడి నుండి, వెళ్ళిపో అంటూ అక్కడున్న వస్తువులన్నీ విశ్వనాథ్ మీదకి విసిరేస్తూ పిచ్చిదానిలా బిహేవ్ చేయసాగింది సిరి. విశ్వనాథ్ గారు, ముందు మీరు పదండి, లేదంటే తను ఇంకా వైల్డ్గా బిహేవ్ చేస్తుందంటూ డాక్టర్లు ఆయన్ని బయటికి పంపించారు. చనిపోయిన పాపని ఒళ్ళోకి తీసుకుని అలానే ఏడుస్తూ కుప్పకూలిపోయింది సిరి. After 1 month, Bengaluru. ఈ నెల రోజుల్లో సిరి పూర్తిగా విశ్వనాథ్ మీద అసహ్యాన్ని పెంచుకుంది. పాప రూపం కళ్ల ముందు మెదులుతుంటే ఎప్పుడూ తన ఊహలతోనే ఉండేది. తనని చూడ్డానికి వచ్చింది సిరి. ఏంటి సిరి, ఎప్పుడూ ఇలానే ఉంటే ఎలా? జరిగిందేదో జరిగిపోయింది, అన్నీ మర్చిపోయి. ఏం మర్చిపోవాలి శాలు? చెప్పు, ఏం మర్చిపోవాలి? 9 నెలలు ఆ బేబీ నేనెంత ఎదురు చూశానో తెలుసా?
నీ బేబీకి నీ దగ్గరుండే ప్రాప్తం లేదు సిరి, తనకి అంతవరకే రాసుంది అంది శాలిని. లేదు, అందరూ కలిసే నా బిడ్డని కావాలని నాకు దూరం చేశారు. సిరి, అంకుల్కి దీనికి ఎలాంటి సంబంధం లేదు. మీ డాడీ గురించి నీకు తెలుసా? తెలుసు, అందుకే చెప్తున్నాను. పరువు కోసం నా బిడ్డని చంపేశాడు అని ఏడుస్తుంటే, సరే ఓ పని చేద్దాం అనగానే ఏంటన్నట్టుగా చూసింది సిరి. ఇంకో 5 నెలల్లో నేను డెలివరీ అవుతాను, నా బేబీని నీకు ఇచ్చేస్తాను, హ్యాపీనేగా అంది శాలిని. దానికి గట్టిగా పగలబడి నవ్వింది సిరి. ఎందుకే నవ్వుతున్నావు? పిచ్చి శాలు, కనీసం నా పాపని నేను చూడను కూడా లేదు, కానీ ఇంత నరకం అనుభవిస్తున్నానో తెలుసా? అలాంటిది బిడ్డని దూరం చేసుకోవడం అంటే అంత తేలిక అనుకున్నావా అనగానే షాలు సైలెంట్గా ఉండిపోయింది. వెళ్ళిపో షాలు, ఎవ్వరు నా దగ్గరికి రావద్దు, నాకు ఒంటరితనం కావాలి, వెళ్ళిపోండి ప్లీజ్ అని బాధపడుతుంటే ఇంకేం మాట్లాడలేక వెళ్ళిపోయింది శాలిని. 2 రోజుల తర్వాత, హాయ్ సిరి, ఎలా ఉన్నావు? 1 year అయిందే నిన్ను చూసి అంది రీతు. చిన్నగా నవ్వి ఊరుకుంది రీతు మాటకి. అవును, ఉన్నట్టుండి షిల్లాంగ్ వెళ్ళిపోయావేంటి? ఏం లేదే, బిజినెస్ పని మీద. అలాగా అని చెప్పి కాసేపు మాట్లాడి, సరే సిరి, నేనిక వెళ్తాను, నిన్నటి నుండి మైండ్ మొత్తం డిస్టర్బ్గా ఉంది, అర్జెంటుగా వదిలించుకోవాలంది రీతు. వదిలించుకోవాలా? ఎలా రీతు? ఏముంది, ఓ గ్లాస్ విస్కీ పడితే ఎంతటి డిప్రెషన్ అయినా వదిలిపోతుంది తెలుసా? నిజంగానా? అవును సిరి. ఆగు రీతు, అయితే నేను కూడా వస్తాను అంది సిరి. ఏంటి, నువ్వు వస్తావా? ఏ రాకూడదా? అది కాదు, నీకు ఇలాంటివన్నీ నచ్చవు కదా. అది ఒకప్పుడు, ఇప్పుడు కాదు అని చెప్పి 5 మినిట్స్లో రెడీ అయింది. అలా రీతు ద్వారా మందు, సిగరెట్లతో పాటు కొద్ది రోజులకి డ్రగ్స్కి కూడా విపరీతంగా ఎడిక్ట్ అయిపోయింది సిరి. విశ్వనాథ్ ఎంత ట్రై చేసినా ఆయన ముఖం చూడడం కూడా మానేసింది. తనకి నచ్చినట్టుగా ఉంటూ తన బాధని మర్చిపోతున్నాననుకుంటూ పూర్తిగా చెడలవాట్లకి బానిసైపోయింది సిరి. ప్రెజెంట్ జరిగిందంతా విన్న తర్వాత అక్కడ వాతావరణమంతా స్తబ్దుగా మారిపోయింది. అటువైపుకు తిరిగి ఉన్న సూర్య మనోభావాలని ఎవ్వరూ గమనించలేదు. మత్తులో తను చేసిన ఒక్క తప్పు వల్ల సిరి అనుభవించిన మానసిక వేదనకి తను నన్ను జీవితంలో క్షమిస్తుందా అన్న ఆలోచన వెంటాడుతుంది సూర్యకి. వస్తున్న కన్నీళ్లని ఎవ్వరికీ కనిపించకుండా ఇటువైపుకు తిరిగి విశ్వనాథ్ దగ్గరికొచ్చి కోపంగా ఒకే ప్రశ్న అడిగాడు. ఆ బిడ్డ ఇప్పుడు ఎక్కడుంది అని. నీకు మేము చెప్పింది అర్థం కాలేదా సూర్య? ఆ బిడ్డ పుట్టగానే చనిపోయింది, ఉంటే తననిలా అవ్వనిస్తానా అన్నాడు విశ్వనాథ్. షడప్ అని గట్టిగా అరిచాడు సూర్య. తను అరిచిన అరుపుకి ఆ ఇల్లంతా ప్రతిధ్వనించింది. నేను అడుగుతుంది నిజం, మేం చెప్పింది కూడా నిజమే. నేనొక పోలీస్ ఆఫీసర్ని. ఒకరు చెప్పిన దాంట్లో ఎంతవరకు నిజముందో ఆ మాత్రం తెలుసుకోలేనా? ఇక్కడున్న మీ నలుగురికి ఆ బిడ్డ బతికే ఉందని తెలుసు, ఎక్కడుందో కూడా తెలుసు. నాకు నీతో ఆర్గ్యూ చేయాలని లేదు, నిజం చెప్తే మీకే మంచిది అంటే నాకు మీతో ఆర్గ్యూ చేయాలని లేదు. నిజం చెప్తే మీకే మంచిది. ఏంటి బెదిరిస్తున్నావా అన్నాడు ప్రవీణ్. హెచ్చరిస్తున్నాను. పరువు కోసమో లేదా సిరి జీవితం కోసమో కన్న తల్లికి కూడా బిడ్డ చనిపోయిందని చెప్పి సంవత్సరంగా మోసం చేస్తున్నారు. లేదు, అదంతా అబద్ధం అన్నాడు విశ్వనాథ్. నాకు ఆ బిడ్డ ఎక్కడుందో తెలియాలి. మీరిప్పుడు నిజం చెప్పేదాకా ఎవ్వరినీ వదిలిపెట్టను. నా గురించి మీకు తెలిసింది చాలా తక్కువ. అందుకే నా పేషెంట్స్కి పరీక్ష పెట్టకుండా నిజం చెప్పేయండి అని చాలా సీరియస్ టోన్తో చెప్పగానే, ఏంటి బెదిరిస్తున్నావు? ఆ బిడ్డ ఉందో లేదో నీకు చెప్పాల్సిన అవసరం మాకు లేదు. ఇక నువ్వు బయలుదేరచ్చు అంది Shalini. Shalu, don't irritate me. Vishwanath కూడా తను చెప్పింది నిజమే కదా సూర్య, ఇదంతా అడగడానికి నువ్వెవరివి, నీకేం సంబంధం ఉందని ఇదంతా అడుగుతున్నావు అనగానే, తాళి కట్టకపోయినా మా ఇద్దరి మధ్య భార్యాభర్తల సంబంధం ఉంది కాబట్టి అడుగుతున్నాను. ఆ బిడ్డకి కన్న తండ్రిని కాబట్టి అడుగుతున్నాను. సిరి జీవితాన్ని నాశనం చేసింది నేనే కాబట్టి అడుగుతున్నాను అని గట్టిగా చెప్పాడు సూర్య. ఆ మాటకి అక్కడున్న నలుగురు షాక్ కొట్టినట్టుగా చూస్తుండిపోయారు.